Welcome to R media. నేను మీ రవికుమార్ ఆమదాలవలస నుంచి. ముందుగా ఆర్ మీడియా ప్రేక్షకులకు భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం ప్రత్యేకంగా ఆమదాల వలసలో అత్యంత పురాతనమైన దేవాలయం, ఎన్నో వేల సంవత్సరాల నాటి చరిత్ర కలిగినటువంటి సంగమేశ్వర దేవాలయం యొక్క చరిత్రను ఈరోజు తెలుసుకుందాం. అలానే ఈ సంగమేశ్వర స్వామి దేవాలయంతో పాటు అక్కడ జరిగేటువంటి జాతర, ఈ జాతరకి ఉత్తరాంధ్రలోనే అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి జాతర. ఈ జాతర కోసం చాలా దూర సుదూర ప్రాంతాల నుంచి ఇటు ఆంధ్ర అటు ఒడిస్సాకి సంబంధాలు మొదటి నుంచి శ్రీకాకుళం జిల్లా ప్రాంత వాసులకు ఉండడంతో అటు ఒడిస్సా నుంచి, పర్లాకిమిడి నుంచి, ఇటు వైజాగ్, అలానే ఉత్తరాంధ్ర మొత్తం కూడా ఇక్కడ ఈ పండగ వాతావరణం నెలకొంటుంది. అంత ప్రత్యేకంగా ఈ జాతరలో ఏముంది అనే విషయాన్ని కూడా మనం ఈరోజు తెలుసుకునబోయే తెలుసుకోబోయే ప్రయత్నం చేద్దాం రండి. ముందుగా ఈ దేవాలయం యొక్క శాసనాల ద్వారా ఎప్పటి నుంచి ఉంది, ఏ విధంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉన్నారు, ఎలా ఉంది అనే విషయాన్ని ముందు దేవాలయంకి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ప్రస్తుతం ఈ సంగమేశ్వర స్వామి యొక్క దేవస్థానం వద్ద ఉన్నాం. పైకైతే మనం వచ్చేసాము. ఇదే సంగమేశ్వర స్వామి యొక్క దేవాలయం. అయితే ఈ దేవాలయంలో ఏమేమి పూజలు జరుగుతాయి, అసలు ఈ దేవాలయం యొక్క స్థల పురాణం ఏంటి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఈ దేవాలయం యొక్క ధ్వజస్తంభం వద్ద ఉన్నాం. ధ్వజస్తంభం ముందుగా ప్రతి దేవాలయానికి ఉండేటువంటి ధ్వజస్తంభాన్ని ఇక్కడ కూడా నిర్మించారు. అలానే మనం లోపలికి వెళ్దాం. ముందు దేవాలయంలో ఏమేమి విశేషాలు ఉన్నాయనేది ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ముందుగా అయితే మనం దేవాలయం లోపలికి వెళ్దాం. ఈ దేవాలయం లోపల వినాయకుని విగ్రహం గణపతిని ప్రతిష్ఠించారు. ఈ గణపతికి ముందుగా పూజలు అందుకున్న తర్వాత లోపలికి వెళ్ళే ప్ర భక్తులు దర్శనానికి వెళ్తారు. అలానే శివాలయానికి ఎక్కడ చూసినా మనకి ముందు నంది ప్రత్యక్షమవుతారు. అదేవిధంగా ఇక్కడ కూడా నందిని నంది ప్రత్యక్షమై ఉన్నారు. నందీశ్వర స్వా దగ్గర నుంచి మనం నేరుగా లోపలికి చూసినట్లయితే శివలింగం అనేది మనకు కనిపిస్తుంది. ప్ర ప్రస్తుతం మనకైతే భక్తులు కాస్త అడ్డుగా ఉండడం జరిగింది. దేవాలయం లోపలికి మనం వెళ్ళి ఇక్కడ ఏవైతే పూజలు నిర్వహిస్తున్నారో ఆ లోపల విగ్రహం యొక్క విశిష్టత మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ముందుగా ఈ దేవాలయం లోపలికి మనం వెళ్ళాలంటే గృహ రూపంలో, సొరంగం రూపంలో ఉంటుంది. ఈ సొరంగం రూపంలో ఉండే ఈ గృహ గుండా మనం లోపలికి వెళ్ళాలి. మనం ఈ గృహ సొరంగం గుండా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. భక్తులు ఈ విగ్రహం మరియు ఆ శివాలయం యొక్క స్థల పురాణం గురించి గ్రామస్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ విగ్రహం ఎప్పటి నుంచి ఉంది, ఆ విగ్రహం యొక్క విశిష్టత గురించి చెప్పండి.
ఓం నమ శివాయ. ఈ విగ్రహం బౌద్ధ మతస్థులు, జైన మతస్థులు అప్పుడు చాలా ప్రాచీనకరమైనటువంటి విగ్రహం అండి. ఇది పురాతన కాలంలో నిర్మించారు. ఇది పురాతన కాలంలో నిర్మించారు. ఈ నిర్మాణం చాలా ప్రసిద్ధమైనటువంటిది. జైన మతస్థులు, బౌద్ధ మతస్థులు అప్పుడు క్రీస్తు పూర్వం చాలా కాలం పాటు ముందే నిర్మించారండి. ఇది ఈ సంగమేశ్వర స్వామి అనేది ఇక్కడ వెలిసిన కానించి ఈ ప్రాంతం అంతా చాలా అభివృద్ధి చెందుతుందండి. ఈ స్వామివారు ఇక్కడ కొలువైన కానుండి మా గాజుల కొల్లివలస గ్రామ పంచాయతీ పెద్దలు ఆనాటి నుండి ఈ దేవాలయాన్ని చూసి ఇది ఒక గృహంలా ఉండేది. ఈ గృహాన్ని సినీ నటులైనటువంటి శరత్బాబు గారి చేత నిర్మాణం పునర్నిర్మాణం చేసి గృహాన్ని కొంచెం చెక్కడం జరిగింది. ఇందులోకి ఒక్క మనిషి రావడానికి అయ్యేది అప్పుడైతే. ఆ తర్వాత గ్రామ పంచాయతీ పెద్దలు దీనిని ఒక కమిటీ ఏర్పరచుకొని ఈ గ్రామాన్ని ఒక ఇద్దరు ముగ్గురు రావడానికి వెసులుబాటు కల్పించారు. ఈ సంగమేశ్వర స్వామి ఇక్కడ ప్రతి ఏటా సంక్రాంతి నాడు జాతర జరుగుతుంది. ఈ జాతరకి ఒరిస్సా నుండి అలాగే మన శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లా నుండి కూడా భక్తులు వస్తుంటారు. ఇక్కడ చాలా పెద్ద జాతర జరుగుతుంది. ఈ జాతరకి భక్తులందరూ వస్తుంటారు. ఈ స్వామివారు చాలా చాలా ప్రాచీనమైనటువంటి ఈరోజు కూడా ఒక చరిత్ర ఉంది సంగమేశ్వర స్వామికి. పాండవులు అందరూ ఇక్కడ వచ్చి నివాసం ఉండేవారని చరిత్ర కూడా ఉంది. ఈ దేవాలయ చరిత్ర ఇదండి.
ఈ సోమవారం కూడా స మూడవ సోమవారం కార్తీక మాసం వచ్చిందంటే అన్ని సోమవారాలు అన్నీ కూడా ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. అలానే సంక్రాంతి మూడు రోజులు కూడా ఇక్కడ భక్తులు అనేవారు తండోప తండాలుగా విచ్చేస్తున్నాం. మనం చూస్తున్నాము, ఆల్రెడీ పరమేశ్వరుడికి దగ్గర ఉండి వాళ్ళు పూజలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి సోమవారం కూడా ఇక్కడ ప్రత్యేకమైన హోమ అభిషేకాలు కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా మనం చూస్తున్నాం, అభిషేకం జరుగుతున్నప్పుడు కూడా మనం ఆ జైన మతానికి సంబంధించినటువంటి ఆ విగ్రహాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ సంగమేశ్వర స్వామి యొక్క దేవస్థానం వెలిసి ఉన్నది. ఈ దేవస్థానం సంగమయ్య కొండగా కూడా పిలువబడుతూ ఉంది. అయితే ఈ కొండని చేరుకోవాలి అంటే శ్రీకాకుళం రోడ్డు అంటే ఆమదాలవలస రైల్వే స్టేషన్ నుంచి నేరుగా బస్సులు, ఆటో సదుపాయం కూడా ఉంటుంది. అలానే ఇక్కడికి రావటానికి మెయిన్ రోడ్డు బత్ అలికాం బత్తిల్ రోడ్డు నుంచి లోపలికి కిలోమీటర్ రావాల్సి ఉంటుంది. ఇలా ఈ సంగమేశ్వర స్వామి యొక్క దేవస్థానానికి విచ్చేసిన తర్వాత ఇక్కడ సుమారు వంద మెట్లు ఉంటాయి. ఈ వంద మెట్లు పైకి ఎక్కిన తర్వాత సంగమేశ్వర స్వామి యొక్క దేవాలయాన్ని మనం సందర్శించవచ్చు. అయితే ఈ సంగమేశ్వర స్వామి దేవాలయం ఒక గుహ రూపంలో ఉంటుంది. గుహలో సంగమేశ్వర స్వామి దేవాలయంలో అక్కడ జైన మతానికి సంబంధించినటువంటి ఒక శిల రూపంలో నిలువుటి నిలువుగా ఒక నాలుగు అడుగుల యొక్క శిలారూపం అనేది మనకు సందర్శన కనిపిస్తుంది. శిలా నాలుగు అడుగుల యొక్క జైన మతానికి సంబంధించినటువంటి ఒక శిల మనకు కనిపిస్తుంది. ఆ దాని ముందు ఒక ఈ మెట్లు మార్గం గుండా మనం క్షేత్రానికి చేరుకున్నప్పుడు ఈ మనం చూస్తున్నటువంటి ఈ చాలా పెద్ద రాయ పర్వతం క్రింద భాగంలో ఒక గుహలో ఈ సంగమేశ్వరు యొక్క దేవాలయం అనేది మనకి దర్శనమిస్తూ ఉంది. అయితే ఈ సంగమేశ్వర స్వామి యొక్క దేవాలయానికి లోపలికి వెళ్ళటానికి మనం విజువల్స్లో చూడవచ్చు, కొండ ఒక పక్క కొంచెం విరగడం అనేది జరుగుతుంది. ఆ బొరి గుండా వెళ్తే మనకి ఈ యొక్క సంగమేశ్వర స్వామి యొక్క దర్శనం అయితే జరుగుతూ ఉంది. అయితే ఈ సంగమేశ్వర స్వామి యొక్క లింగాకార రూపంలో పరమేశ్వరుడు దర్శనం ఇస్తున్నాడు. లింగాకార దర్శనం వెనుక భాగంలో ఒక విగ్రహం అయితే మనం చూడ చూడవచ్చు. ఈ విగ్రహం జైన మతస్థులకి సంబంధించినటువంటి బుద్ధునికి సంబంధించినటువంటి అవశేషాలు, బుద్ధునికి సంబంధించినటువంటి విగ్రహాలు కూడా మనం చూస్తున్నాం. అందుచేతనే ఈ క్షేత్రానికి సంగమేశ్వర స్వామి అనే నామం కూడా వచ్చిందని ఇక్కడ క్షేత్ర పురాణం చెప్తుంది. ఎందుకంటే జైన, బౌద్ధ, శైవ ఇలా మూడు కూడా కలిసినటువంటి ప్రాంతం కనుకనే ఇక్కడ సంగమంగా ఏర్పడింది కనుక సంగమేశ్వర స్వామిగా ఇక్కడ మనం చెప్పుకోవడం అయితే క్షేత్ర పురాణం చెప్తా ఉంది. అలాగే ఈ క్షేత్రానికి చాలా కథ స్థల పురాణాలు కూడా ఉన్నాయి. అంటే ఈ క్షేత్రంలో, ఈ సంగమేశ్వర స్వామి క్షేత్రంలో జైన మతస్థులు ఇంతకుముందు ఇక్కడ సంచరించారని, ఆ జైన మతస్థులు సంచరించే సమయంలో ఆ ఆయన శివారాధన చేసేవాడని, ఆ శివారాధన చేస్తున్నటువంటి ఆ సాధువు వద్దకు దగ్గర ఉన్న గొల్ల వాళ్ళు రోజు మేకలు, గొర్రెలు మందలు మేయించడానికి ఈ కొండ ప్రాంతానికి వచ్చి, ఆ కొండ ప్రాంతానికి వచ్చినటువంటి వాళ్ళు ఆ స్వామీజీని ఒక మహిళ రోజు చూడటం జరిగింది. ఆ ఏదైతే ఆ స్వా ఆయన ఈ శివారాధన చేయడం అనేది ఆవిడ చూసి ఆ స్వామీజీని దర్శించుకోవడం దర్శించుకోవడానికి రోజు వస్తూ వెళ్తూ ఉండేది. అలా వస్తూ వెళ్తూ ఉన్న ఆ మహిళకు దగ్గర రోజు ఆ కొండపైన ఏం వస్తుందని సంబంధించినటువంటి ఆ గ్రామ ప్రజలు వచ్చి ఆ గ్రామ ప్రజలు ఆ బౌద్ధ మతానికి సంబ జైన మతానికి సంబంధించినటువంటి ఆ స్వామీజీ యొక్క వ్యక్తికి ఆవిడకు ఏదైనా సంబంధాలు ఉన్నాయా అని వచ్చి ఆయనకు కొట్టడం అయితే జరిగింది. ఆ కొట్టడము ఆయన యొక్క కాలు బొటలు వేని విరగటము, అలానే చేతి బొటలు వేని విరగటము అనేది జరిగింది. జరిగిన తర్వాత ఆయన తన యొక్క రూపాన్ని అలా శిలగా ఈ గృహలో ఉండిపోయాడని, ఇప్పటికి కూడా ఆ శిల ఏదైతే మనం శివలింగానికి వెనుకల భాగం ఉన్నటువంటి లింగానికి వెనుకల భాగం ఉన్నటువంటి ఆ శిలకి ఆ బొటన వేలు విరగడం మనం ప్రత్యక్షంగా చూడడం అయితే జరుగుతుంది. ఈ కథ కూడా ఇక్కడ ప్రాచుర్యంలో ఉంది. అలానే ఇక్కడ ఇంకో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఆ కథ ఏంటంటే, దగ్గరలో ఉండేటువంటి గొలవాలు రోజు కూడా తన యొక్క గొర్రెలను గ్రాసం కోసం ఈ కొండపైకి తీసుకొని వస్తూ ఉండేవాళ్ళు. అలా వస్తున్నప్పుడు ఒక బాలుడు తమ యొక్క గొర్రెల కోసం పైకి వచ్చి ఈ శివదర్శనం, శివలింగాన్ని ఇక్కడ చూడటం, ఆ శివలింగాన్ని చూసిన తర్వాత ఆ బాలుడు శివార్పణ జరగడం జరిగి ఆ బాలుడే ఆ విగ్రహ రూపంలో అలా ఉండిపోవడం ఉండిపోవడం జరిగిందని, తర్వాత ఆ బాలుడి కోసం ప్రజలు తన యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కొండ ప్రాంతాలు వెతకగా ఇక్కడ బాలుడు శిల రూపంలోను అలాగే విగ్రహం ఆ బాలుడు ముందు ఉండడం చూసి ఆ బాలుడే శివైక్యం పొందారని, అక్కడి నుంచి కూడా ఇక్కడ శివారాధనలు అనేవి జరుగుతున్నాయని మరో కథ కూడా ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. ఇలా ఏ కథ అయితే ఇలా ఎన్నో కథలు జరుగుతూ ఉన్నప్పటికీ క్షేత్ర పురాణంలో మాత్రం ఇక్కడ జైన మతము, బౌద్ధ మతము సంబంధించినటువంటి శిలాఫలకాలు కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తించడం అయితే జరిగింది. దీనికి దగ్గర సంబంధం ఉన్నటువంటి దంతపురి, ఇక్కడికి రెండు కిలోమీటర్ల దూరంలో దంతపురి కోట, పాండవుల మెట్ట, ఇవన్నీ కూడా ఈ స్థల పురాణానికి సంబంధించినటువంటి ఇవే అవశేషాలు ఇక్కడ దొరకటం చేత వీటన్నింటికీ కూడా ఒక సంబంధం ఉంది అని కూడా క్షేత్ర పురాణాలు మనకి చెప్తా ఉన్నాయి. దేవాలయం పురాతన దేవాలయం కదా. పురాతన అంటే ఇక్కడ బౌ బౌద్ధులు కానీ లేదా జైన మతాలు కానీ సంచారం ఉందని చెప్పి మీ పూర్వీకులు ఎవరైనా మీకు చెప్పడం జరిగిందా?
బౌద్ధ మతం సంచారం అనేది లేదు కానీ బౌద్ధ బుద్ధుడు ఆయన. ఇప్పుడు ఈయన అనేది మన సంగమేశ్వర స్వామి బౌద్ధుడి విగ్రహం. ఆయన వెలిసాడని ఒక ఒక ఇదనమాట తెలుసు జనాలకు, వెలిసాడనే తెలుసు, బౌద్ధ మతం అనేది కాదు, ఆయన వెలిసాడని తెలుసు. దా ఆయన్ని మనం సంగమేశ్వరుగా పూజించుకుంటున్నాం ఇప్పటికి ఉన్నాం.
ఇక్కడ స్థల పురాణాల్లో ఈ విగ్రహం ఏ విధంగా ఏర్పడింది, చాలా వరకు గొల్ల వాళ్ళు పైన రావడం ఏదేదో కథలు అయితే చాలా కథలు వినిపిస్తున్నాయి. ప్రాచుర్యంలో ఉన్న ఆ అసలు కథను మీరు ఏమైనా చెప్పగలరా?
గొల్ల గొల్లాలంటే మీదన మూడు రాళ్ళు ఉండేవి అనమాట. మూడు రాళ్ళు ఉంటాయి, ఇప్పటికీ ఉంటాయి చూడండి. ఒక మూడు రాళ్ళు కనబడతాయి. బంగారం వెండి డబ్బు అంటారు దానికి. అంటే అప్పుడు చరిత్ర అంటే మనకి తెలీదు, అప్పుడు చెప్పడం బట్టి ఆ గొల్లోళ్ళు ఎవరో దాన్ని కదిపారనేసి ఆ గొల్లోడు మాయమైపోయాడు అని చెప్పేసి అనుకునేవాళ్ళు.
అదే మీ పూర్వీకులు చెప్పే చరిత్ర.
అదే అదే రూపంలో ఈ సంగమేశ్వర స్వామి వెలిసాడు అనేసి అని అని ఒక ఆలోచన అనుకోవడం మనకు తెలిసిన వారికి అది.
అంటే ఇంతకుముందు కొన్ని కథల వరకు వస్తే ఇక్కడ జైన మతంతో సంబంధించిన బౌద్ధ మతం సంబంధించిన ఉండటం, ఈ గొల్ల వాళ్ళు వచ్చి వాళ్ళతో కలవడం, కలిసిన తర్వాత ఇక్కడ ఏవో జరగటం వల్ల ఆ బాలుడు అక్కడ శివైక్యం పొందారని, ఆ బాలుడి రూపమే ఆ విగ్రహం అని కొన్ని కథలు అయితే చెప్పడం జరుగుతుంది. ఆ వాస్త ఆ కథ వాస్తవమే, ఆ బాలుడి కథ వాస్తవమా, ఇంకా వేరే ఉన్న కథలు వాస్తవమా?
ఇప్పుడు బౌద్ధ మతస్థులు అనేది ఇక్కడేమో మాకు తెలియదు, కానీ గొల్లవాడి విషయం అయితే మాత్రం జనాలు గురు పూర్వం ప్రజలు అనుకున్నదే, ఇలాగా మాయమైపోయాడు ఆ పెట్లు ఆ రాళ్ళు కదిపేసరికి అని చెప్పేసి అప్పుడు అనేవాళ్ళు. మాకు తెలడం వరకు అదే
అయితే ఆ రాళ్ళు కదపడం వల్ల ఆ గొల్లవాడు అనే బాలుడు మాయమైపోయి, ఆ మాయమైపోయిన బాలుడు ఆ విగ్రహ రూపాన్ని ఉంటూ శివైక్యం పొందారు కాబట్టి శివుడు ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నాడని కథలు చెప్తున్నారు, అది వాస్తవమా?
మాయమైపోయాడు. వాస్తవం. అప్పుల్లో ఆ బాలుడు అక్కడ అది కదపడం వల్ల మాయమైపోయి దేవుడి రూపంలో ప్రతిష్ఠించాడనేసి అప్పుడు అలాగా పూరి పూర్వము ప్రజలు అనుకునేవాళ్ళు.
నాటి నుంచి నేటి వరకు ఆ శివాలయ ఆరాధనలు అలానే సాగుతూ ఉంది.
సాగుతూనే ఉన్నాయి.
ఆల్రెడీ మా కొన్ని కథలు అయితే మనం ఈ వీడియోలోనే చెప్పడం అయితే జరిగింది. వాస్తవిక కథ మనం ఇక్కడ ఉండేటువంటి క్షేత్రంలో ఉండేటువంటి పక్కన ఉన్న గాజుల కొల్లివలస గ్రామానికి సంబంధించినటువంటి దేవాలయం. ఎందుకంటే ఈ కొండకు ఆనుకొని ఉన్న పురాతనంగా నుంచి పురాతన కాలం నుంచి గాజుల కొల్లివలస అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం నుంచే గొల్లవాళ్ళు ఇక్కడ వాళ్ళ యొక్క నివాసానికి దగ్గరలో ఉండే కొండపైన ఈ గొర్రెల మందలను తీసుకుని వచ్చి ఇక్కడ నివాసం ఉంటూ ఉండేవాళ్ళు. ఆ గ్రామస్తుల నుంచి కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసాం. ఆ లోపల ఉండే విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహము గొల్లవాడు ఆ పైన ఉండే మూడు కొండలను కదపటం వలన తాను శివైక్యం పొందారు. అప్పుడే శివ శివుడు ప్రత్యేకంగా ప్రత్యక్షంగా స్వయంభువుగా ఇక్కడ వెలిసారని నమ్మడం అయితే జరుగుతుంది. నాటి నుంచి నేటి వరకు ఈ క్షేత్రానికి శివారాధనలు అయితే జరుగుతూ ఉన్నాయి. కానీ కొంచెం అభివృద్ధి అనేది లోపించింది. దానికోసం అయితే ఇక్కడ ప్రాంత ప్రజలు ఇప్పుడు అభివృద్ధి కోసం ముందడుగు వేస్తున్నారు. అలానే ఈ కింద జాతర అనేది సాగుతూ ఉంది. ఆ జాతర ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఆ జాతర గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి, కిందకి వెళ్ళి జాతర ఏర్పాట్లు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఈ సంగమేశ్వర స్వామి దేవస్థానం యొక్క కింద చూస్తున్నారు కదా, కింద ప్రాంతంలో మనం ఉన్న ఈ మెట్ట ప్రాంతం అంతా కూడా ఈ మెట్ట ప్రాంతంలో గత కొన్ని సంవత్సరాలుగా అంటే ప్రాచీన దేశం నుంచి కూడా ఇక్కడ మా జాతర అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. చూస్తున్నాం మనం ఆల్రెడీ రేపు జాతర ఇక్కడ ప్రారంభమైతే ముందుగానే ఇక్కడ వచ్చి జాతర ఏర్పాట్లు అయితే వాళ్ళు ఈ బొమ్మలు, ఈ చిన్న చిన్న కాటుకలు, బొట్టులు, స్టిక్కర్స్ ఇలాంటివి ఏవైనా చిన్న చిన్నవన్నీ కూడా బొమ్మలు వాళ్ళందరూ అమ్ముకునే వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ వచ్చి వాళ్ళ యొక్క స్థావరాలను ముందే ఏర్పరచుకొని వాళ్ళ అమ్మకాన్ని అనేది ప్రారంభించడం కోసం ముందుగానే వాళ్ళ సామాన్లన్నీ ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ సామాన్లు ఇవన్నీ కూడా ఏ విధంగా ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఇక్కడ ఉండేటువంటి స్థానిక ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు?
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఆర్ మీడియా ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు అండి. ఈ సంగమికొండ జాతర ప్రతి ఏడా ప్రతి ఏటా జరుగుతుంటుంది. సంక్రాంతి నాడు, పండగ నాడు, ముక్కనుమ నాడు, కనుమ నాడు ఈ మూడు రోజులు ఇక్కడ యాత్ర జరుగుతుంటుంది. ఈ జాతరకి చాలా దూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారండి. అయితే ఇక్కడ ఎప్పుడు కూడా కొన్ని ఏర్పాట్లు మా గ్రామస్తులను చేయలేకపోతున్నాం. ఇప్పుడు గ్రామ యువత, గాజుల కొల్లివలస గ్రామ పంచాయతీ యువత అంతా కంకణం కట్టుకొని అంతా ఒక తాత్కాలిక కమిటీ వేసుకొని ఈ ఏటా ఈ ఏడాది కొన్ని ఏర్పాట్లు చేయాలి. ఇక్కడికి వచ్చిన యాత్రికులకు వసతులు కల్పించాలి. అలాగే వ్యాపారస్తులు ఇక్కడికి ఎవరెవరైతే బొమ్మలు కానీ ఏవైనా చిన్న చిన్న వ్యాపారస్తులు చేసుకోవాలని వాళ్ళందరికీ కొన్ని కొన్ని వసతులు మేము కల్పించామండి. ఆ వసతుల్లో ముందుగా ఎప్పటికప్పుడు ఈ యాత్రకు వచ్చిన వ్యాపారస్తులు ఎక్కడ పడితే అక్కడ అమ్మడం చేస్తుంటారు. కానీ ఇప్పుడు అలా కాకుండా ఈ ఏడాది మేము ఒక లైన్లు అనేవి ఒక ఒక క్రమపద్ధతిలో లైన్లు అనేవి ఏర్పాటు చేశాము. అలాగే పోలీస్ సిబ్బంది వారికి సంప్రదించి ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే వస్తున్న భక్తులకి మంచినీటి సదుపాయం కల్పిస్తున్నాం. అలాగే వైద్య సదుపాయం కూడా ఏర్పాటు చేయమని చెప్పారు పోలీసు వారు, అది కూడా చేస్తున్నాము. అలాగే ఈ జాతరకి ఎవరెవరైతే వస్తున్నారో వాళ్ళకి పార్కింగ్ సదుపాయాల కోసం అక్కడ కొంచెం దూరంలోన పార్కింగ్ ఏర్పాటు కూడా బోర్డులు కూడా పెట్టడం జరిగింది. అలాగే ఈ జాతరలో ఎప్పుడు కూడా అంధకారంలో జరుగుతుంటుంది ఈ జాతర. ఈ సంవత్సరం మా గాజుల కొల్లివలస గ్రామ పంచాయతీ యువకులం పెద్దలు అందరూ పూనుకొని లైటింగ్ ఏర్పాటు కూడా చేయడం జరిగిందండి. రాత్రి ఐదు గంటలు దాటితే ఈ ఈ కాలము ఇక్కడ చీకటి అయిపోద్దండి. ఈ చీకట్లో ప్రజలు, వచ్చిన భక్తులు ప్రజలు అందరూ చాలా ఇబ్బందులు గురవుతున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా లైటింగ్ ఏర్పాటు కూడా మా ఫ్రెండ్ అయినటువంటి కోన నాగు గారి ఆధ్వర్యంలో లైటింగ్ ఏర్పాటు కూడా చేయడం జరిగిందండి. ఈ జాతరకు వస్తున్నటువంటి భక్తులకు మా గ్రామస్తుల తరపు నుంచి ఆ సంగమేశ్వర స్వామి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎటువంటి అసంఘికమైన కారణ కారణాలు కూడా ఇక్కడ జరగకుండా మంచి సదుపాయాలు చేయాలనే ఉద్దేశంతో మా గ్రామ యువత అంతా కంకణం కట్టుకున్నామండి. ఈ జాతరకు వస్తున్న భక్తులు కూడా సమన్వయం పాటించి దయచేసి ఎవరికి ఎవరికి ఎవరు కూడా ఇబ్బందులు పెట్టుకోకుండా జాతరని సక్రమం జరిగేలా మాకు అందరూ సహకరించాలని కోరుకుంటున్నామండి.
చూస్తున్నారు కదా, మంచి మంచి ఏర్పాట్లు అయితే చేశారు. ప్రతి ఏటా ఉండేటి కన్నా ఈ సంవత్సరం చాలా చక్కటైన ఏర్పాట్లు చేశారు. ప్రతి ఏటా కూడా ఇక్కడ ఐదు గంటల సాయంత్రం అయితే చీకటి చిమ్మ చీకటి ఉంటుంది. అందులోనే కొండ ప్రాంతం కావటంతో ఇక్కడ సా మృగాలు కానీ ఏమైనా ఉంటాయంటే ఇక ఇంతకుముందు పూర్వం ఈ కొండపైన ఎలుగుబంటుల సంచారం అయితే ఉండేది. ప్రస్తుతం అయితే ఈ సంచారం అయితే తగ్గింది. కానీ ఎందుకైనా కొండ ప్రాంతం అనేసరికి కొంచెం భయభ్రాంతులకు గురి అవుతారు ప్రజలు. అలానే ఆ ఇబ్బందులు లేకుండా లైటింగ్ సదుపాయాన్ని ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అలానే ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో వచ్చే ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళందరూ కూడాను ఈ బొమ్మలు అవన్నీ కొనుక్కునే ప్రాంతంలో షాపులు కూడా ఒక క్రమ పద్ధతిలో లేకపోవడం వల్ల ఎప్పుడు కూడా ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడే పరిస్థితి అయితే ఉండేది. వాటిని కూడా అధిగమించే విధంగా వాటిని కూడా అధిగమించే విధంగా కమిటీ వారు ఏర్పాటు చేసుకున్నారు. అలానే ప్రత్యేకంగా పోలీస్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. పోలీస్ కంట్రోల్ రూములు కూడా ఏర్పాటు చేశారు. కావున ఇక్కడ జాతర ఈ సంవత్సరం అయితే ఇంతకు ముందు పూర్వం కన్నా ఈ సంవత్సరం చాలా చక్కగా నిర్వహిస్తామని ఈ గ్రామ ప్రజలైతే చెప్పడం జరుగుతుంది. చూద్దాం, రేపటి నుంచి అంటే పండగ సంక్రాంతి రెండు గంటలకి ఇక్కడ జాతర ప్రారంభమవుతుంది. ప్రతి ఏడాది రెండు గంటల నుంచి సాయంత్రం చీకటి పడే వరకు ఐదు గంటలకి జాతర క్లోజ్ అయ్యేది. కానీ ఈ సంవత్సరం లైటింగ్ ఉండడం వల్ల ఇంకో గంట రెండు గంటలు పొడిగించే అవకాశం కూడా ఉంటుంది. దానికి సంబంధించిన పోయి అంతకుముందు కూడా పోలీసుల వ్యవస్థ అన్నీ పనిచేసినప్పటికీ కూడా లైటింగ్ వైఫల్యం అయితే ఉండేది. ఈసారి ఆ లైటింగ్ వైఫల్యం లేకుండా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ మూడు దినములు కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహించి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కూడా చోటు చేసుకోకుండా అందరూ కూడా వచ్చిన భక్తులు కూడా సమయం పాటించి చాలా చక్కగా కూడా ఈ జాతర నిర్వహించాలని గ్రామ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇలాంటి మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. మన మణికంఠతో ఆర్మీడియా రవికుమార్, ఆమదాలవలస.